ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటైన పూరి జగన్నాథుడి ఆలయంలో ఏటా ఆషాఢ శుద్ధ తదియ నాడు విశ్వప్రసిద్ధి చెందిన రథయాత్ర వైభవంగా నిర్వహిస్తారు. రథయాత్ర కంటే ముందు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు జరిగే దేవస్నాన వేడుకలు ఎంతో ప్రధానమైనది. రథయాత్రలో ఎంతో కీలకమైన ఈ వేడుకలలో భాగంగా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శనులకు దేవస్నానం జరుగుతుంది. చతుర్థమూర్తులకు 108 కలశాలతో పవిత్ర జలాలతో అభిషేకిస్తారు. అనంతరం గజానన రూపంలో దర్శనమిచ్చేందుకు జగన్నాథుడు సిద్ధమవుతాడు. ఈ వేడుకల్లో జగన్నాథుడికి అస్వస్థతకు గురై ఒక చీకటి మందిరంలో తరలించి 15 రోజుల పాటు గోప్య చికిత్స నిర్వహిస్తారు. దీంతో 15 రోజుల పాటు స్వామివారి మూల విరాట్ దర్శనం ఉండదు. జగన్నాథుడు 15 రోజుల చికిత్స అనంతరం నవయవ్వనంతో ఆరోగ్యవంతుడై ఆషాఢ శుక్ల విదియ నాడు రత్న సింహాసనంపై తరలివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అనంతరం ప్రఖ్యాతి చెందిన రథయాత్రను నిర్వహిస్తారు. ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున పూరీ క్షేత్రంలో దేవస్థాన వేడుకలు వైభవంగా నిర్వహిస్తారు. దీనినే దేవస్నాన పౌర్ణమిగా వ్యవహరిస్తారు. వాస్తవానికి పూరిలోని మూల విరాట్లు చెక్కతో రూపొందించబడింది. నిత్యం స్వామివారికి అభిషేకం చేయటం వల్ల చెక్కతో తయారు చేసే విగ్రహాలు పాడవుతాయని ఏడాదికొకసారి అభిషేకాలు నిర్వహించే సాంప్రదాయం పూరిలో కొనసాగుతుంది. అయితే స్వామివారికి నిత్యం దర్పణ స్నానం నిర్వహిస్తారు. అంటే స్వామివారి ఎదుట అద్దం ఉంచి అందులో కనిపించే ప్రతిబింబానికి అభిషేకం చేయటం. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు మాత్రం మూల విరాట్కు ప్రత్యేక అభిషేకం చేస్తారు. జగన్నాథుడితో పాటు బలభద్రుడు, సుభద్రలకు కూడా అభిషేకం ఘనంగా నిర్వహిస్తారు. స్నానఘట్టం ముగిసిన తరువాత ముగ్గురు దేవతామూర్తులు చీకటి మందిరానికి తరలిస్తారు. నీటితో తడిసిన విగ్రహాలకి జలుబు చేస్తుందని, జ్వరం వస్తుందని ఒక నమ్మకం. అందుకే దేవతామూర్తులకు 15 రోజుల పాటు గోప్యంగా చికిత్స నిర్వహిస్తారు. ఈ 15 రోజుల పాటు స్వామివారికి సమర్పించే నైవేద్యాలలో ఆయుర్వేద మూలికలే వాడతారు. ఈ 15 రోజులు భక్తులకు జగన్నాథుడి దర్శనం లభించదు. గర్భాలయంలో స్వామివారి పటాన్ని ఉంచుతారు. దీనిని పటచిత్ర అని పిలుస్తారు. సరిగ్గా రథయాత్రకు ముందు రోజు చీకటి మందిరం నుండి మూల విరాట్లు గర్భగుడిలోకి తెస్తారు. చూశారు కదా, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు పూరి క్షేత్రంలో నిర్వహించే స్నానాభిషేక ఘట్టాలు, ఆ తరువాత జగన్నాథుడికి వచ్చే జ్వరం విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.